చాలా మంది నన్ను అడిగే ప్రశ్న, సార్ నా పేరు Prasad, లాస్ట్లో సాడ్ వచ్చింది, SAD sad, ఎందుకో సార్ నేను ఏం చేసినా కలిసి రావడం లేదు. నిన్న కూడా ఒక ఫ్యామిలీ వచ్చింది, ఆ అబ్బాయికి 34 ఏళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళ ఫాదర్ వాళ్ళ మామ 5-6 మంది తీసుకొచ్చారు. సో ఆ Prasad చూస్తే మొత్తం పోగొట్టే నంబర్, డబ్బులు పోగొట్టే నంబర్లో ఉన్నాడు, కాపురంలో ఇబ్బందుల నంబర్లు ఉన్నాయి. సో ఇక్కడ మెయిన్ సాడ్ రావడం వల్ల సాడ్ అవ్వట్లేదు. PRASAD, P అంటే 8, R అంటే 2, A అంటే 1, S అంటే 3, A అంటే 1, D అంటే 4, మొత్తం అక్షరాలు 6, సంఖ్యాబలం 19. 6 అంటే శుక్రుడు, 19 అంటే 1 సూర్యుడు. 1కి 6 పడదు. సో 1కి 6 పడకపోవడం వలన this will cause ఒక అడుగు ముందుకి 6 అడుగులు వెనక్కి. ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. ప్రేమ ఎవరు పెద్దగా పట్టించుకోరు, ప్రేమించిన తిడితే మాత్రం ఊరితో చెప్పుకుంటారు. సో 1 6 వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం, డబ్బులు పాడయ్యే ప్రమాదం, అండ్ దగ్గర వాళ్ళతో మనస్పర్ధలు, ఏ పని చేసినా బ్రేక్స్, అండ్ ఫైనల్గా unhappy ending of the life. ప్రతి గాంధీ 16, ప్రతి భుట్టో 16, Prasad 16, Ramesh 16, Rajesh 16, శాంతి 16, గీత 16, జ్యోతి 16. ఈ నంబర్ల వల్ల డబ్బులో, ఆరోగ్యంలో, మానవ సంబంధాల్లో పాడైపోతారు, సాడ్ అయిపోతారు. ఇక్కడ సాడ్ వల్ల సాడ్ అవ్వట్లేదు, పేర్లో ఉన్న అక్షరాల సంఖ్యాబలం వల్ల. నేను కొన్ని వేల మంది Prasad correction ఇచ్చాను, అందరూ బాగున్నారు. నేను ఆ పేరులో ఒక్క అక్షరం మార్చి అదృష్టాన్ని ఇస్తాను, తద్వారా చక్కటి లైఫ్. ఎందుకంటే నేను చెప్పే lucky number, lucky colour, lucky stone follow అవడం వల్ల ఈ ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేసి డబ్బు వైపు తీసుకెళ్తాయి, ఆనందం వైపు తీసుకెళ్తాయి. సో మీ పేరు Prasad అయితే మీ పేరులో 100% కరెక్షన్ అవసరం ఉంది. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక.
న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. God bless you all అండి.